రెడ్డి ఆత్మ బంధువులందరూ నా హృదయపూర్వక నమస్కారాలు కార్తీక మాస రెడ్డి ఆత్మీయ సమ్మేళనం కార్తీక మాసం అనగా వానాకాలం ముగిసి వెన్నెల జాతర ప్రారంభమై మనసు గాయగా ఆనందంగా భక్తిపర శివకేశవులు ప్రీతికరమైన మాసం కనుక శివకేశవుల భక్తులందరూ ఒక చోటు చేరి ఉసిరి చెట్టు కింద ఆనందంగా గడుపుతారు హిందూ పురాణాల ప్రకారం ఉసిరి చెట్టుని దాచి చెట్టు అంటారు ఈ చెట్టు క్షమించే గుణాన్ని ప్రతీక లక్ష్మీదేవి స్వరూపంగా భావించి కార్తీక మాసంలో ఉసిరి చెట్లు ఉన్నామనుకున్న కూర్చుంటే సకల పోయి మంచి జరిగిందని ఈ కార్తీక మాసం మన గోజరాలు జరుపుకుంటారు ఇక్కడ అందరు రెంట్లో ఉన్నారు కాబట్టి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి మనందరికి జన్మనిచ్చిన మనం తల్లిదండ్రం అయితే నీ వంశం మీ నీ కులం ఇది నీ గోత్రం ఇది నీ ఇంటి పేరు ఇది నీ ఉపకులం వేరనాటి రెట్లు మోటాటి రెట్లు మోరస రెట్లు అయోధ్య రెట్లు పంట రెట్లు పొమ్మల రెట్లు పాకనాటి రెట్లు భూమంచి రెట్లు మున్నోటి రెట్లు కుర్షేని రెట్లు దేష్టి రెట్లు నెరేటి రెట్లు ఓరగండి రెట్లు గండిగోడి రేట్లు కమ్మపు రెట్లు గోనరెట్లు చిత్తప్ప రెట్లు కుంచాల రెట్లు గాజు రెట్లు పెడగండి రేట్లు కొనిజ రెట్లు గుడాటి రెట్లు గోనుగుండ రెట్లు తీసూరి రెట్లు నిరవాడి రెట్లు పల్లె రెట్లు బరిజ రెట్లు గోసు రెట్లు తొగర్షే రెట్లు ఎదుర రెట్లు రాజగొండ రెట్లు రేనాటి రెట్లు లాలిగొండ రెట్లు సత్యా రెట్లు సాగు రెట్లు అర్థాగ రెట్లు ఇలా ఇలా ఒక లక్ష ఎనభై ఐదు వేలు గోత్రాలు ఇంటి పేర్లు అప్పట్లో బుర్రద్రూపలు మన వంశాన్ని మన జాతి గౌరవాన్ని గొప్పగా చెప్పిన మన మన కుల గురైన భక్త మల్లారెడ్డి అలియాస్ కుంటి మల్లారెడ్డి ఆయన ఫోటో ప్రతి ఇంట్లో ఉంటే రాబోయే రెడ్డి కుటుంబంకి చరిత్ర చెప్పిన వాళ్ళు మమ్మత మన నినాదం ఎలా ఉండాలంటే నీ కులాన్ని ప్రేమించు ఎదు కులాన్ని గౌరవించు మంచ కూడా ఆచరించు రెడ్లో రెడ్లు అని రెడ్లని ఆడుకోసుకుంటున్న సోదరి సోదరులు రాడ్ల త్యాగాలు రెడ్ల దయా రెడ్ల మా రెడ్ల కన్నీటి కాదు మీకు తెలుసా పదమూడో శతాబ్దంలో ప్రణయ వేమారెడ్డి ఇస్లామిక్ తండ్రి తిప్పికొట్టి హిందూ సామ్రాజ్యం స్థాపించే సంగతి మీకు తెలుసా కాగితీయ కాలంలో ఆయన చేసిన యుద్ధాలకు వచ్చిన కానుగుతో ఒక ఆర్యాని కంటే దానికి తన పేరు కాకుండా అది శింపిదారైన రామప్ప పేరు పెట్టిన రోషాల రద్రారెడ్డి గురించి మీకు తెలుసా ఏడుగురు నవాబాల్ని ఒకే యుద్ధంలో ఓడించిన గద్వా వీరుడు సోమనాథ్ రెడ్డి గురించి మీకు తెలుసా పన్నెండో శతాబ్దంలో ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మహిళలో ఒక్కరిగా పల్నాటి సీమల తొలి మహిళా మంత్రిగా పల్నాటి యుద్ధంలో రంగభూమి వరకు ఇచ్చిన వీరు మహిళ మన ఇంటిపి నాయకురాలు పోరాటం తెలుసా వందర్ మాత్రం మందర్ రాజ్యమా నినాదంతో బ్రిటిష్ వారి గుంటల సింహచంద్ర మారిలో సైరాజ్ చిన్నప్పరెడ్డి అలియా గాది చిన్నప్పరెడ్డి ఆయనతో పాటు అనేక మందిని గురిశిక్ష విధిస్తే మీకు కావాల్సిన నేను కాదా వారిని వదిలేసి నన్ను ఊరితని చిన్ననవ్వుతో ఉరుకుయ్యను ముత్తాడిన సాయిరాజ్ చిన్నప్పరెడ్డి చైత్రం కన్నీటి కాదా సాయి సైరాజ్ చిన్నప్పరెడ్డి మీ పేరే బంగారెంట్ దేశభక్తి ప్రజలు గానే సంగతి మీకు తెలుసా స్వతంత్ర పోరాట యోధుడు రాయలసీమ పోర్షన్ తెలుగు జాతి త్యాగం ఆన్లైన్ ఖజానానికి ప్రజలకు పెంచిపెట్టిన రేనాటి సూర్యుడు భార్యని చంపిన పోరు మొదలని తొడగొట్టిన మరపి బ్రిటిష్ లోపల నర్సింహమూర్తి ఉయ్యవాడో నర్సింహరెడ్డి చరిత్ర కన్నీటి కాదా బ్రిటిష్ వాడికి తేర కక్షతో బ్రిటీజన్ తన ముప్పై సంవత్సరాల కోట కోట గుమ్మాన్ని కట్టిన చందని మీకు తెలుసా అలాగే ఈ రోజు ఆయన జన్మదినం కాబట్టి ఆయన స్మరించుకోవాలి ఎంతైనా మన రెడ్డి ఉంది రాయలసీమ కరువు ప్రాంతంలో ఆవిడగా అనుమతిస్తున్న ఎంత కోటికి ఎనిమిది వేల పైగా అన్నం పెట్టి దాతృనామ సంక్షేమాన్ని దానం చేసి విక్టోరియా మహారాణి ఏడు స్థలాల బంగారం ఏడు వేల నగదు పంపించింది విక్టోరియా మహారాణి మనసుకెళ్తున్న కలియ దాన కర్ణుడు రేనాటి చంద్రుడు పుట్ట వెంకటరెడ్డి దాతృత్వం తెచ్చా ప్రజా సంక్షేమ పరమవతిగా ఉద్యమమే ఊపిరిగా పిల్లల వంట ఎక్కడ పిల్లల మీద ప్రేమ కలిగిద్దాన్ని పిల్లల్ని కూడా కనుకోండా నాయకుడు అంతా సేవకుడు అని వాడు కాదని ఆడబురాలు దూరంగా పేరు తీసుకున్న పుచ్చపల్లి సుందర రామిరెడ్డి ప్రజాసేవ మీకు తెలుసా జీవితాన్ని పనంగా పెట్టిన మరణం మచ్చ జనం కోసం బతికి తెల్లవాడు నల్లవాడు ఇద్దరి పాలనలో రాజద్రోహిత్ర మాతృభూమి ప్రేమికుడు తరిమిళ నాగిరెడ్డి ప్రజాసేవ మీకు తెలుసా తెలంగాణ సైద పోరాటాలను వచ్చిన మండల స్వరాజ్యం కాకెక్షలు గులిపెట్టారు రావి నారాయణ రెడ్డి టీవిరెడ్డి బంత మెల్లారెడ్డి కంగసాని తిరుమూడి రెడ్డి కూరారం రామిరెడ్డి చింతపూడి రామిరెడ్డి ఆరెక్షు సోదరులు అల్వర్ బాలిరెడ్డి మహనీ మహనీయులు రాజాబోద వెంకట రామిరెడ్డి సురవరం ప్రతాప్ రెడ్డి శరస్ మహనీయులు ముట్టాను రామచంద్ర రెడ్డి సత్యమై పద్మ్య యోగి ఏమారెడ్డి ఇలా ఎందరో మరిద్దరం మహాత్ ఈ సమాజం మనకి సాధించిన చరిత్ర మన రెడ్డి చరిత్ర అటువంటి చరిత్ర ఆ రెట్లని పక్కన పెట్టానాడు ప్రతాంత శిక్ష రెట్ల దగ్గర చేసుకున్న వారికి ఏమందో రెట్లని దూరం చేసుకున్న వారికి ఏమందో మన ఈ మధ్య చూసాం అందుకే రెడ్డంతా కులం కాదు గుణం రెట్ట నమ్మకం రెట్ట భరోసా రెట్టు తన తల తన ఎంతటి శౌర్యం రెట్ శతాబ్దాలు కనుక తల ఇచ్చని ధైర్యం రెట్లంటే వ్యవసాయం తీసిపోతే మనకి ట్టంట మాటల మనిషి కాదు మాట మనిషి రెంటంటే కొంచెమని ఊపిరి పోసేవాడు రెట్టంటే సైత పోరాత తెచ్చి సవితలు అయ్యేవాడు రెంటంటే పాలను తెచ్చినవాడు వాడు పరోపకారం చేసేవాడు రెంటంటే జనకల్పన ప్రతినిధి జగమంతా ప్రతి ప్రతిధ్వని రెంటంటే సమయం నడిపేవాడు కాదు అమలు స్వీకరించేవాడు కాబట్టి స్వతంత్రం రాకపోదు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం ఎందరో కానీ రెట్ల రేసే రాత్యం లేదు చాలా మంది రెట్లు బొరుపెక్కు బెక్కువ అంటారు చెప్పండి వాళ్ళకి రెట్టికి బొరుపు కాదు ఒక పిడిపిస్తే గెలుపు మనము తిప్పేవాడు రెంటంటే పిక్కు తొందర బిక్కు పిక్కుమంటున్న వాళ్ళకు వెలుగు నిచ్చేవాడు ఇంకా చెప్పాలంటే భూదేవిగా ఉన్నంత గొప్ప కోసం రెడ్డికి ఉంది కథం చాలా ఘనంగా ఉంది భవిష్యత్తులో ఆందోళనకరంగా ఉంది అప్పట్లో రాక్షసుల అప్పట్లో రాక్షసుల ఆరోచకాలు పెరిగి భూదేవి ఇబ్బంది పడుతున్న సమయంలో ఆ ప్రళయాన్ని భూదేవిని కాపాడిన వారాహిశ్వం మన కులదైవం దానికి కారణంగా భూదేవి ఓరాహేశ్వరికి భూమినిచ్చింది ఎవరైతే స్వామిని పూజిస్తారో వాళ్ళకి ఎంతో భూములు ఉంటాయని మన పెద్దలు మనకి చెప్పేవారు